Welcome to Jyothi TV. ఘనంగా శ్రీ మత్స్య మాడుగులమ్మ తల్లి జాతర. అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండల కేంద్రంలో వెలిసిన శ్రీ మత్స్య మాడుగులమ్మ తల్లి జాతరను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ జాతర ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో 3 రోజుల పాటు నిర్వహించేవారని, రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాల నేపథ్యంలో జాతరను ఈ ఏడాది వాయిదా వేసి కేవలం అమ్మవారికి ఘటాలు సమర్పించి మొక్కులు తీర్చుకుని పసుపు కుంకాలు ఇచ్చుటకు ఉత్సవ కమిటీ నిర్ణయించడంతో నేడు ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు లేకుండా పూజా కార్యక్రమాలతో జాతర నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు.
రావాలి అలాగా.
మీరు కొంచెం సహకరించండి. నాకు నేను చెప్పినట్టు ఒకసారి సహకరించండి.
బాబు కొంచెం కింద దింపండి.
అయ్యా వినండి, నాకు సహకరిస్తే మీకు ఏదైనా చేయడానికి వస్తుంది. ఎందుకంటే మీరు కొద్దిగా కింద దిగండి, అందరు దిగండి, దిగండి బాబు.
చూడండి అమ్మ, ఫోటో జాగ్రత్త ఉండండి.
అన్ని కలుసుకుంటే తర్వాత దిగండి, ఇవన్నీ పోతుంది. నేను చెప్పాను తండ్రి మీకు, నాకు ఎందుకంటే మీకు తెలుసు కదా, ఏమన్నా వేరేగా అనుకోకండి, కొంచెం సహకరించాలి.
ఏదండి
ఇప్పుడు అక్కడ అదే చెప్పాను.
బాబు పేర్లు తీసుకోండి అలాగా.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.